సో ఇక్కడ మోస్ట్ వెయిటెడ్, మోస్ట్ ఫేమస్ చేపల పులుసు దగ్గరకు అయితే వచ్చేసాం ఫైనల్లీ ఆ స్టెప్ లోకి. సో అండ్ వాళ్ళ మదర్ స్పెషల్ అంటే ఆబ్వియస్లీ అమ్మ చేస్తే ఎవరికైనా నచ్చుతది కాబట్టి అందరూ వెయిట్ చేసేది ఈ ఫిష్ కర్రీ కోసం కాబట్టి దాని గురించి అడిగి తెలుసుకుందాము. సో ఫిష్ ఇప్పుడు బాయిల్ అవుతుంది కదా, సో మీరు ఈ లోపు చెప్పండి, మీరు ఎలా చూస్ చేస్తారంటే లైవ్ ఫిష్ తీసుకొస్తారా ఎట్లా?
లేదండి, డైలీ లైవ్ ఫిష్ నేనే వెళ్తాను మార్కెట్ కి. లైవ్ ఫిష్ అనే కాదు, సీ ఫుడ్ ఏదైనా సరే, ఫిష్ కానీ ప్రాన్స్ కానీ మటన్ చికెన్ ఏదైనా నేనే మార్నింగ్ వెళ్ళి ఏ రోజు ఆ రోజు స్టోర్ అయితే ఉండదు మన దగ్గర.
ఓకే,
ఏ రోజు ఆ రోజు మార్నింగ్ మనం ఫోన్ వెళ్ళి లైవ్ లో తీసుకుని వచ్చి చేస్తాను. నేనే ఫిష్ అయితే నేనే వండుతాను, మిగతాదంతా మన మాస్టర్స్ చేస్తారు.
ఓకే. సో మీ మమ్మీ రెసిపీ మీరు ఎవరికి చెప్పదలుచుకోవట్లేరా?
ఫిష్ ఒకటి నా రెసిపీ అది. చెప్ప.
సో కాంపిటీషన్ పెరుగుతుందని వాళ్ళ మమ్మీ రెసిపీ ఎవరికి చెప్పట్లేదు. మనకి వాళ్ళ మమ్మీ నెంబర్ డైరెక్ట్ గా దొరికితే ఆంటీని అడిగి తెలుసుకుందాం ఎలా చేశారని. సో ఆయననే వెళ్ళి, నాకు తెలిసింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ ఆయన పర్సనల్ గా వెళ్ళి కొనుక్కొని వస్తారంట, ఏది కావాలన్నా కూడా. సో అంత కేర్ తీసుకొని చేస్తున్నారు. అండ్ ఏది ప్రిజర్వేటివ్స్ కానీ ఫ్రిడ్జ్ లో పెట్టిన చికెన్ కానీ వీళ్ళు ఇక్కడ ఏది యూజ్ చేయరు, అప్పటికప్పుడు తీసుకొచ్చి మాత్రమే చేస్తున్నారు. చికెన్ అయినా మటన్ అయినా ఎన్ని ఐటమ్ వాళ్ళు స్టోర్ చేసింది ఏది ఇక్కడ ఉండట్లేదు. సో ఒకసారి ఓపెన్ చేసి మాకు కూడా ఆడియన్స్ కోసం చూపించండి, కనీసం రెసిపీ ఎట్లానో చెప్పట్లేదు. యా, ఒకసారి చూసేద్దాం. ఎంత కలర్ఫుల్ గా ఉందంటే. సో అంత పెద్ద ఫిష్ ని మీరు చూస్ చేసుకొని తెస్తారా? ఎవ్రీడే లైవ్ ఏ తీసుకొని వస్తారా?
లైవ్ అయితే కన్ఫర్మ్, నేను లైవే తీసుకొస్తాను.
ఓకే, లైవ్ ఏ తీసుకొని వస్తారు.
యా,
సో అప్రాక్సిమేట్ గా ఎన్ని కేజీస్ అనేది కుక్ చేస్తారు మీరు?
డైలీ 5 kgs వరకు కుక్ చేస్తాను.
మొత్తం సేల్ అయిపోతా?
అయిపోతుంది.
ఓకే, సో 5 kgs fish అనేది వీళ్ళు ఎవ్రీడే చేస్తారంట. అండ్ వీక్ డేస్ లో?
వీక్ డేస్ లో అయితే దాదాపు 8 kgs దాకా పైన వెళ్తుంది.
ఓకే, 8 kgs.
Morning evening 2 సార్లు వేయాల్సి వస్తుంది.
Okay, 2 times curry చేస్తారా?
2 times చేస్తాను.
ఓకే, సో 2 టైమ్స్ కర్రీ చేస్తారంట వీక్ డేస్ లో అయితే. మోస్ట్ ఏమంటారు సేలింగ్ ఐటమ్ అంటారు కదా, అది వాళ్ళ దగ్గర వీకెండ్స్ లో. అండ్ నార్మల్ డేస్ లో 5 kgs fish అయితే వేస్తారు. సో చూడండి ఎంత మంచి కలర్ఫుల్ గా ఉందో. అండ్ ఇందులో నాకు మ్యాంగోస్ అండ్ బెండకాయ కూడా కనిపిస్తుంది.
మ్యాంగో బెండకాయ కన్ఫర్మ్ గా పడుతుందండి అది.
అవునా? సో టేస్ట్ అనేది వస్తుందా?
అవి రెండు పడితే దాని టేస్ట్ అండి అసలు.
సో మంచి మామిడికాయలు
పులుపు అనేది తగ్గ చేపల పులుసుకి ఎక్కువ మనకు ప్రిఫర్ చేసిన పులుపు.
పులుపు.
పులుపు అది ఉండాలంటే మామిడికాయ ఉండాలి కంపల్సరీగా.
అవునవును.
బెండకాయ అనేది దాని ఒక టేస్ట్ ఒక దిగుతుంది, అది కంపల్సరీగా బెండకాయ కూడా పడాలి.
ఓకే
ఆ బెండకాయ ఆ పులుసులో కలిపి నంచుతుంటే బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే, దాంతో పాటు అది తినాలి.
తినాలి.
ఓకే, సో ఇది స్పెషల్ గా మ్యాంగో అండ్ బెండకాయలు కూడా అందులో యాడ్ చేశారు కాబట్టి దాని టేస్ట్ అండ్ ఫ్లేవర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయని అర్థమైపోతుంది. అండ్ ఆ వాసన నాకు తెలుస్తుంది ఎంత బాగుందనేది. So thank you so much for best recipe audience కోసం మీరు ఇవ్వట్లేదు, చూపించినందుకు అట్లీస్ట్.
సో ఏంటి ఈ రోజు మాకు స్టార్టర్స్ చేసి చూపిస్తున్నారు?
ఇవాళ స్టార్టర్స్ మీరు మెనూలో సెలెక్ట్ చేసుకున్నారు కదా, మెనూలో చూసి కుంపా పన్నీర్ అనేది వాళ్ళకి మీకు చేసి చూపిస్తాం.
సో పన్నీర్ అంటే కొంచెం జనాలందరికీ భయం వేస్తుంది, ఏ క్వాలిటీ వాడుతున్నారో ఏంటో అని. మీరు అసలు చెప్పండి, ఇన్ని చూస్ చేస్తున్నారు కదా, ఏ బ్రాండ్ యూస్ చేసి మీరు పన్నీర్ రెసిపీస్ చేస్తున్నారు?
పన్నీర్ అనేది నేను చాలా ట్రై చేస్తాను కానీ ఎదిగి సడక లాస్ట్ వచ్చి మిల్క్ మిస్ట్ లోనే సెట్ అయ్యాం మేము.
ఓకే,
అదైతే మాకు బాగా సెట్ అయింది. అండ్ కాస్ట్ పరంగా ఎలాగైనా సరే అదైతే మాకు ఎలాగున్నా సరే కస్టమర్స్ మీద చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది, అది చాలా నీట్ గా ఉంటుంది.
అవును,
అదే fine.
ఉన్న వాటిలో fine Quality.
Yeah
so వీళ్ళు మిల్క్ మిస్ పన్నీర్ యూస్ చేసిన పన్నీర్సే యూస్ చేసి ఏ పన్నీర్ రెసిపీ అయినా చేస్తున్నారు. వెజ్ వాళ్ళ కోసం స్పెషల్లీ.
యా కూడా చాలా
వెజ్ కూడా చాలా ఉంటాయి, బట్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేసేది పన్నీర్ తో ఇంకా కైండ్ ఆఫ్ టోఫు అలాంటివి కాబట్టి యా సో అందులో ఇది ఒక మంచి క్వాలిటీ యూస్ చేస్తున్నారు కాబట్టి మీరు ఏ టెన్షన్ పడకుండా మంచిగా ట్రై అయితే చేయొచ్చు డెఫినెట్లీ.
మష్రూమ్, పన్నీర్,
సో మాకు రెసిపీ చూపించేసేయండి.
షూర్. యా, ఇప్పుడు మా చెఫ్ చేసి చూపిస్తారు మీకు.
Okay,
Vasudev.
so hi, what's your name?
Vasudev.
Okay, where are you from?
I am from Odisha, Puri Jagannath Temple.
Odisha, Puri Jagannath temple. Okay, so super. <laughs> So ఈయన ఒరిస్సా నుంచి వచ్చారనమాట. So what you are going to do today?
I am going for ये कुंभा पनीर वेज में और नॉन वेज में और चिकन में देंगे विंग्स है, विंग्स हम लोग कटिंग करके और coating पहले डाल के उसको ड्रम सब हम नहीं बनाएंगे, ऑथेंटिक चाइनीज फूड बनाएंगे।
Okay okay okay
और इंग्रेडिएंट 200 ग्राम पनीर लिया है, उसके बाद में मिंजा के लिए 1 टेबल
okay. So first మాకు ఓన్లీ పన్నీర్ కి సంబంధించిన రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేయండి, సో that మా ఆడియన్స్ క్లియర్ గా అర్థం చేసుకుంటారు. సో ఈ పన్నీర్ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులో corn flour, pepper powder and maida and కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని కోట్ చేసి ఇలా పెట్టుకున్నారు అనమాట. ప్రీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నారు. And next spring onions and dry chillies and కొంచెం పీనట్ అండ్ కొంచెం జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నవి, and 3 colours bell peppers and onion and chopped garlic and ginger, and this is oyster sauce, okay, dark soya sauce.
dry chilli,
మనకి ఈరోజు రెసిపీ చేసి చూపిస్తున్నారు. Let's start. Oil ని హీట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత కోట్ చేసిన పన్నీర్ ని ఫ్రై అయితే చేస్తున్నారు. సో వేసి చూపించండి.
पहले एक बार पनीर को फ्राई करेंगे और डीप फ्राई होने के बाद में और ऐसे निकलेंगे।
ఓకే ఓకే, డీప్ ఫ్రై చేయాలి పన్నీర్. సో డీప్ ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం అన్నమాట.
ऑलरेडी पनीर हमारा डीप फ्राई हो गया।
रहेगा तो खाने के लिए स्मूथ रहेगा, थोड़ा क्रिस्पी रहेगा।
ఓకే, అది అలా ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా అండ్ లోపల స్మూత్ గా ఉంటుంది అనమాట. కోట్ చేసి ఫ్రై చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్స్ కూడా అంత బాగా దానికి పడతాయి. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు దాన్ని సార్ట్ చేస్తున్నారు, చూద్దాం.
पहले हम लोग सॉस बनाने के लिए फिर ऑयल ले लिया। ऑयल लेने के बाद में इसमें
సో అందులో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక చాప్డ్ గార్లిక్ కూడా యాడ్ చేసుకున్నారు. దగ్గరికి వెళ్ళి చూపి.
Ginger, chop ginger,
chopped ginger add చేశారు.
उसके बाद में rice onion,
Okay, next onions add చేశారు.
फिर
Three colour bell pepper add చేశారు.
next peanuts,
Peanuts and cashews fry చేసి పెట్టుకున్నవి అందులో యాడ్ చేశారు. Dry chillies.
वो उसको अच्छे से थोड़ा सफेद करना है।
ఓకే, కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత అది red chilli paste add చేస్తున్నారు.
Red chilli paste, tomato ketchup,
Tomato ketchup,
green chilli sauce,
green chilli sauce,
dark soya
okay
और उसका मेन रेसिपी जो है ऑयस्टर सॉस, कुंभा पनीर का,
okay, oyster sauce,
और pinch of sugar, salt,
కొంచెం టేస్ట్ కోసం salt, black pepper,
black pepper, aromatic powder, aromatic powder, aromatic powder और यूज नहीं होता हमारा टेस्टिंग सॉल्ट यूज नहीं होता, एरोमेटिक पाउडर यूज होता है।
sorry aromatic powder.
और उसको अच्छा से मिलाएंगे और उसको थोड़ा थिकनेस करना है और उसके बाद
ఏమో అంటున్నారు. నెక్స్ట్ స్ప్రింగ్ ఆనియన్ యాడ్ చేశారు. సో అయిపోయిందా రెసిపీ? రెసిపీ అయితే అయిపోయింది. స్ప్రింగ్ ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని గార్నిష్ చేసుకుందాం.
ये हमारा रेसिपी कैसा लगा आपको थोड़ा बताइए। हमारा रेडी हो गया Kumbha paneer authentic Chinese dish. Thank you.
Thank you so much for the super recipe. So ఇదైతే ఈజీగా అందరు ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మనము చెప్పడం అనేది జరిగింది. So definitely must try recipe.